మనకి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి మనకి షష్టగ్రహ కూటం వస్తుంది ఆ రోజే మనకి అమావాస్య తర్వాత సూర్యగ్రహణం ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి అయితే ఆ మర్నాడే ఒకది ఇప్పుడు అందరూ కూడా షష్టగ్రహ కూటం వల్ల అన్ని ప్రమాదాలు వస్తున్నాయి అంతా కూడా అన్ని రాశుల వరకు బ్యాడ్ జరిగిపోతుంది ఇంకా భయపెట్టేస్తున్నారు అనమాట మరి ఈ భూకంపాలు ఇవన్నీ పక్కన పెడితే అసలు ఏ ఏ రాశులు వారందరికీ కూడా అసలైనటువంటి రోగము రుగ్మత అనేటటువంటిది ఒకటి ఉంది అదే అక్రమ సంబంధాల రుగ్మత అదొక రోగం అది ఇప్పుడు ఎవరికైనా సరే ఈ యొక్క క్రమబద్ధమైనటువంటి లేగల్లీ మ్యారీడ్గా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఒక పద్ధతి ఒక పాడు అనేటటువంటిది ఉంటుంది ఇక భర్త హెరాస్మెంట్ వల్ల అత్తగారుల హెరాస్మెంట్ వల్ల భర్త సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల ఆదాయాలు లేకపోవడం వల్ల చాణుక్యుడు చెప్పాడు అనమాట అక్రమ సంబంధాలు ఏ స్త్రీ ఎలా పెట్టుకుంటుంది అని ఏ పురుషుడు ఎలా పెట్టుకుంటాడు అని మరి భార్య దగ్గర నుంచి భర్త దగ్గర నుంచి దుర్వాసన అనేటటువంటిది బాగా వస్తున్నటువంటి వాళ్ళు అలాగే ఈ సంపాదన తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు భర్తలు మరుదులు మరుదులు ఉంటారు మరుదలను ఇళ్లలో పెట్టుకున్నటువంటి వాళ్ళు సమాన వయస్కులైనటువంటి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఇలా భర్త అందుబాటులో లేకుండా ఉండడము ఇలా అనేక రకాలైనటువంటి ఫ్యాక్టర్స్ చెప్పబడి ఉన్నాయి అక్కడ మనకి ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏర్పడతాయని క్లియర్గా చాణక్యుడు చెప్పాడు అంటే ఎప్పుడు చూడండి చాలా మంది భర్తలు మరి వీళ్ళంతా కూడా ఎలా ఉంటారు అని అంటే భార్యల్ని వేధిస్తూ ఉంటారన్నమాట ఇక ఈ అక్రమ సంబంధాలు పెట్టుకుంటాడు ఏంట్రా నువ్వు పెట్టుకునేది నేను పెట్టుకోలేనా అని చెప్పేసి ఈ కలియుగంలో కొంతమంది వర్గము మరి వాళ్ళు కూడా సమానత్వము సమానత్వం కావాలని పెట్టుకుంటున్నారు అంతే అండ్ ఇప్పుడు ఒక పెద్ద అరే బాబు వెళ్ళి చదువుకోరా నువ్వు ఫారెన్ లో మాస్టర్స్ చేసుకోరా అని తల్లిదండ్రులు డబ్బులు కప్పం కష్టపడి ఎలాగో బ్యాంక్ లోన్లు అయ్యి పెట్టి పంపితే లివింగ్ ఇన్ రిలేషన్ లో ఉన్నాను గురుగారు నాకు రిలేషన్ పెట్టుకున్నాను ఆ అమ్మాయి నాకు చెప్పలేదండి గురువుగారు డైవర్స్ అయిపోయిందని ఆమెకు ఒక కొడుకు కూడా ఉన్నాడండి మరి ఇప్పుడు చెప్పిందండి అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నవారంటే రెండు సంవత్సరాలు వాడేసుకున్నాడు అమ్మాయి వాడేసుకుని ఇప్పుడు ఇవి డైవర్స్ అయిపోయింది తర్వాత అంతకు ముందు సంవత్సరం నాకు చెప్పలేదండి అని చెప్తాను ఈ పిచ్చి పిల్ల పాపం ఇంకా నమ్ముతానే ఉంటుంది తర్వాత ఇంకొకటి లండన్లో మరి ఏమండి మరి నాకు భర్త వదిలేసాడండి నేను ఇంకా పిల్లలు కలగలేదు అయితే లండన్ లో జాబ్ చేయడానికి వచ్చాను ఆ వచ్చిన వాడు రూమ్లో వాడు ఉండొచ్చు కదా వాడు ఒకడు తగిలాడు అనమాట ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఫారెన్ వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా ఇక్కడ లో మనకి ఎంతో కష్టపడి ఉద్యోగాల కోసం వెళ్తారు వెళ్ళినప్పుడు ఈ తల్లిదండ్రులు అందరూ పంపిస్తారు అక్కడంతా తెలియనటువంటి అమాయకులు అంటే పాపం ఇండియన్స్ అనమాట అక్కడ ఈ పంపించిన తల్లిదండ్రులకి తెలుసు ఈ వీళ్ళకే తెలుసు అనమాట ఆడవాళ్ళు మగవాళ్ళు రూములు షేర్ చేసుకుని ఉంటారు అలా కొంతమంది పాపం మంచిగానే ఉంటారు కానీ మరి కొంతమంది మాత్రము ఈ లివింగ్ ఇన్ రిలేషన్షిప్ లోకి డేటింగ్ లోకి వెళ్ళిపోతున్నారు ఇక పెళ్లి కాని పిల్లలే ఎలా ఉన్నారా అంటే పెళ్ళైనటువంటి వాళ్ళు మరి వీళ్ళు కూడా మా హస్బెండ్ మరి ఇలా చేస్తున్నాడు కాబట్టి నేను ఇలా చేయాలనుకుంటున్నాను నేను ఫారెన్ తీసుకెళ్తాడని చెప్పి నేను పెళ్లి చేసుకుంటే ఫ్యామిలీ పర్సన్ నేను చేసుకున్నాను వీడు ఎంతసేపు చెప్పినా మా అమ్మ మా నాన్న మా అక్క మా చెల్లి అంటూ వీడుకుంటున్నాడు ఓల్డ్ ఆలోచనలు ఏడు సంవత్సరాల డిఫరెన్స్ అంటే మొగడికి దానికి ఓల్డ్ ఆలోచన ఈ విధంగా నా సమాన వయసుకులో ఉన్నటువంటి వాళ్ళతో నేను మాట్లాడుకుంటాను అలాగే నా సమానమైనటువంటి ఏజ్ వాళ్ళతో ఆ థింకింగ్ చాలా బాగుంటుంది జోగి జోగి రాసుకుని రాసుకుంటే బూడిది రాలని ఈడు ఇన్ ఎక్స్పీరియన్స్డ్ గాడు ఈమె ఇన్ ఎక్స్పీరియన్స్ దక్స్పీరియన్స్ గారు ఇద్దరు కలిసి తిరుగుతారు అనమాట భర్త చెప్పే మాటలు మాత్రం వీళ్ళకి ఎక్కదు భర్త చక్కగా మంచి చెప్తుంటే వాడు ఓల్డ్ ఆలోచనలు ఎక్స్పీరియన్స్ అనేటటువంటిది లెర్న్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఉండే వాళ్ళు చేసేటటువంటి పరిపాలనకి వాళ్ళు చేసేటటువంటి పనులకి మిగతా మామూలు వాళ్ళకి చాలా తేడా ఉంటుంది ఈ విధంగా అనేక కారణాల వల్ల ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏర్పడిపోతున్నాయి ఇది కలియుగం ఇక మన పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జగద్గురువులు చెప్పారు వచ్చేసిందికి ఇది కామ యుగం ఇది అయిపోయింది మొత్తం రాహు పరిపాలిస్తున్నాడు కన్ఫ్యూజన్స్ లోకి ఇన్ఫాక్చ్యుయేషన్ లోకి వెళ్ళిపోతున్నారు చదువుకోండి బాబు అంటే ప్రేమ ఉద్యోగాలు చేయండి రా బాబు అంటే లివింగ్ ఇన్ రిలేషన్స్తో పెట్టేసుకోవాలి అండ్ ఇది ఆనాటి కాలం నుంచి ఉంది ఇప్పుడు మీడియాలు మనకి యూట్యూబ్లు అని మరి ఇవి వల్ల మనకి ఇప్పుడు కొన్ని కొన్ని తెలుస్తున్నాయి అనమాట జీరో పాయింట్ జీరో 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 నాట్ వన్ పర్సెంట్ తెలుస్తున్నాయి అంటే ఇంకా ఎన్ని ఉన్నాయి మనం అనేటటువంటిది జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది ఇది వరకు పెళ్ళి అంటే ఒక పెళ్ళి ఇప్పుడు ఎలా ఉందంటే నేను డైవర్స్ ఇచ్చానంటే మళ్ళీ రెండో పెళ్లి వాడికి ఇచ్చేసి డైవర్స్ మూడో పెళ్లి మొగుడు చచ్చిపోయి ఏదో కర్మన జరిగిందంటే ఒక అర్థం ఉంది రెండో పెళ్లి చేసుకున్నారంటే కాబట్టి ఇలాగా ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి అని అంటే కామయుగం మరి కామాతురాణయం సిగ్గు శరం ఉండదు అనమాట దరిద్రులు మగాళ్ళు లేరు ఆడోళ్ళు లేరు ఒక కేటగిరీ ఆఫ్ ప్రజలు ఉంటారు శంకిని పద్మిని ఇలా ఉంటారు కదా అందరూ చేయరు ఎక్కడో కొంత పర్సెంట్ ఉంటారు అనమాట వీళ్ళ కామం కోసం ఏదైనా చేస్తారు ఇక్కడ బిడ్డలు చంపేసిన వాళ్ళు ఉన్నారు కామం కోసం ప్రియుడి కోసం ప్రియుడితో కలిపేసి మడర్ల చేయించేసినప్పుడ ఉంది వీడు ఏకంగా కైమా కింద కొట్టేసేసి మోటల్లో దాచేసిన వాళ్ళు మరి మగాళ్ళు కూడా ఉన్నారు భార్య ఇవన్నీ ఎందువలన వస్తున్నాయి అని అంటే కేవలము గ్రహ సంపుటి వల్ల వస్తుంది ఇది అష్టగ్రహ కూటం వల్ల వచ్చింది ఇప్పుడు జరుగుతున్నాయి పన్నెండు రాశుల మీద ఎఫెక్ట్ పడబోతున్నాయి ఇది చెప్పగలిగే మొనగాడు ఉన్నాడా మన పంతుళ్ళంతా ఏమంటే అక్రమ సంబంధం అక్రమ సంబంధం అండి సంబంధం ఎలా చెప్తారండి బాబు అసలు అక్రమ సంబంధం గురించి చెప్పాలంటే నేను భయమేస్తుందండి మీరు చెప్పేవన్నీ నిజాలే కానీ ఎలాగ మరి చూడాలంటే చాలా అభ్యంతరకరంగా ఉన్నాయండి బాబు అవి కొంచెం ఎబ్బెట్టుగా కొంచెం సిగ్గుపడుతున్నట్టుగా ఉందండి అరే బాబు ఎక్కడ ఉన్నవరా నాయన పంతులు ఇప్పుడు కాలం మా కామయుగంలో ఉన్నవరా నాయన ఏం తెలియనట్టు యాక్టింగ్లు చేయకు మొత్తం అందరికీ తెలుసు అసలు ఈ యొక్క పిల్లలు కూడా అడ్వాన్స్ అయిపోయారు యాప్స్ ఉన్నాయి ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి వీడియోలు దేశం అసలు ఈ యొక్క సెక్స్ ఎడ్యుకేషనే పెట్టాలి రా బాబు నాయన ఇలాంటి అక్రమ సంబంధాలన్నీ కూడా అణచివేయడానికి ఐరన్ లేకతో తొక్కేయడానికి ఈ సెక్స్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఒక పార్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ గా పెట్టాలని మేధావులు అడుగుతుంటే నువ్వేమో అయ్యో సిగ్గుపడిపోతున్నట్టు కొన్ని సమాజాన్ని మార్చున్నారు ఇవి ఎందుకు చెప్పట్లేదు మీరు అష్టగ్రహ కోటాలు షష్టగ్రహ కోటాలు సప్తమ గ్రహ కోటాలు వచ్చినప్పుడు ఉత్పాదాలు చెప్పేస్తున్నారు భయపెట్టేస్తున్నారు జనాలు ఇదే నేను కాబట్టి శుక్రుడు రాహుతో కలిశాడు మరి అవదా గురు రాహుతో కలిస్తే గురు చండాల యోగమేనా అని చెప్పినప్పుడు భ్రష్టత్వం అనే అవుతున్నప్పుడు మరి శుక్రుడు రాహుతో కలిసినప్పుడు ఏం చేస్తాడు అక్రమ సంబంధాలు పెట్టుకోరా భార్య గయ్యాళిగా అయిపోదా మొగుడిని సాధించదా కళత్రకారకుడు రాహుతో చండాలత్వం పట్టినప్పుడు వీణు పెళ్లిచూపులు ఒకటి చూసుకుని పెళ్లిపేట్ల మీద వాడికి ఓకే చెప్పేసి పెళ్లిపేట పెళ్లిపేట్ల మీద ఇంకొకరితో లేచిపోయినటువంటి సందర్భాలు లేవా ఆడపిల్లలైనా మగపిల్లలైనా పిల్లలు తల్లితో లేచిపోయిన వాళ్ళు ఉన్నారు మొత్తం మన పోలీస్ స్టేషన్లో కేసులు కనుక చూసుకుంటే యు నాట్ ఎడ్యుకేటింగ్ ద పబ్లిక్ ఎందుకు మరి భయోత్పాదాలు ఎలా జరిగిపోతే ఆ రాసి జరిగిపోతాయి వచ్చా ఆపుతావు ఆ పంతులు గారు ఈ విధంగా మనకి ఇవన్నీ జరగడానికి కారణం ఏంటంటే గ్రహ సంపటి షట్ట గ్రహ కోటమి ఏం జరుగుతున్నాయండి మనకి బుధ శుక్ర రాహు తర్వాత శని మకర రాశి ఈ మకర రాశి వారందరికీ కూడా మనకి సస్తగ్రహ కూటం వచ్చింది కదండి దానివల్ల అసలే వీళ్ళు భార్యాభర్తల మధ్య కొట్లాటలు జరుగుతున్నాయి ఫైటింగ్లు జరుగుతున్నాయి కాపరాలు చేసుకోవట్లేదు కోర్టులు వేసుకుంటున్నారు పెళ్ళం గుడ్డిదని మొగుడు నట్టోడని ఈ విధంగా కోర్టుల్లో కొట్లాటలు భారీ లెవెల్లో జరుగుతున్నాయి ఆనరబుల్ జడ్జెస్ పాపం వెళ్ళేదో కలవాలి అని మంచి ఉద్దేశంతో పోలీస్ ఆఫీసర్లు మంచి ఉద్దేశంతో కలవాలని చెప్పిన పెద్ద మనుషులు చెప్పినా లర్న్ కౌన్సిల్స్ లాయర్లు పాపం వాళ్ళు చెప్పినా సరే వాళ్ళ మాట వినలేదు వీళ్ళు వీడికి ఒక టికానా లేదు నీ గుడ్డమ్మాయిని వెళ్ళి చేసుకుని నాకు పుట్టే బిడ్డగా కూడా గుడ్డోడు పుడతాడని గ్యారంటీ ఏంటి పుట్టడానికి గ్యారంటీ ఏంటి అంటాడు అసలు పెళ్ళైన వాళ్ళకి పిల్లలు పుడుతున్నారా లెస్ ఫేలో సగం మందికి పుట్టరు ఇంపార్టెంట్ వాళ్ళు అందరూ తయారయ్యారు అండ్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ తో బాధపడుతున్నటువంటి వాళ్ళు అంతా ఉన్నారు అంటే సెకండ్ సెటప్లు తెల్లగా ఉన్నారని కొంతమందిని మందిని నల్లగా ఉన్నారని వదిలేడాలు తెల్లగా ఉన్నారని కనకాల వెళ్ళిపోవడం చిత్త కత్త కుక్కల్లాగా వెళ్ళేటటువంటి వీళ్ళ మాత్రమే కోర్టుల్లో కేసులు వేసుకుంటారు ఏంటంటే ఈ యొక్క ఆడపిల్లలని పాపం మోసం చేస్తూ కాబట్టి అంటే ఎక్కడో ఎక్కడో జెన్యున్ క్యాండిడేట్స్ జెన్యున్ కేసు జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఉంటాయి అనుకోండి కానీ బట్ ఎక్కువ మెజారిటీ ఈ విధంగా జరుగుతుంది అసలు మకర రాశి అంటే ఎవరుకుంటున్నారు అందరూ అసలు సెల్ఫ్ డిసిప్లిన్ మకర రాశి అండ్ వండర్ఫుల్ రాశి వెల్ డిసిప్లిన్ అటువంటి వాళ్ళు మీరు చక్కగా కాపరాలు చేసుకోండి మీరు తల్లిదండ్రులంతా పంపుతుంటే మ్యాస్టర్లకే మాన్యతలు చెప్తారు మీరు కాబట్టి జాగ్రత్తగా ఈ సష్టక్రహా కూటమి వచ్చేసింది చాలా డేంజర్ ఇవన్నీ మీకు మకర రాశి వాళ్ళందరికీ కూడా బుధుడు కమ్యూనికేషన్ స్కిల్స్ పోయి అంటే బూత్ కింద అయిపోద్ది మీకు శుక్రుడు అత్తగారులతో ఏకంగా చాలా మంది జీరో పాయింట్ జీరో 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 వన్ పర్సెంట్ అతగారులతో కనెక్షన్లు పెట్టేసుకుంటున్నారు కాబట్టి ఏంటిది అంటే మరి మాకు ఒకటి చెప్తున్నాడు నాకు ఏమంటే మరి పెళ్లి సంబంధం చూసినప్పుడు అత్తగారికి ఎందుకు నచ్చాలండి పిల్లడు అత్తగారి సెలక్షన్ ఏంటండి పిల్ల కూతురు పెళ్లి చేసుకునేది నన్ను కూతురా అతగారా అని అంటున్నాడు ఈ విధంగా అనేక రకాలుగా మొత్తం విశృంఖలంగా తయారైపోయింది అనమాట అందువల్ల ఇవన్నీ కూడా స్టాప్ చేసేవి ఇవన్నిటికి కారణం ఏంటంటే ఈ యొక్క సష్టగ్రహ కూటమి నీతులు చెప్పరండి మీకు ఎలా చూడొద్దున ఇలా ఎలా అయినా అని చెప్పరు ఎందుకంటే మొహమాటం పోతుందన్న ఉద్దేశంతో వీళ్ళ యొక్క ఇమేజ్ డ్యామేజ్ అయిపోద్ది బాబాయ్ నేను తాగ ఈ నా ఐదో క్లాస్ కూడా చదవండి అరటిపళ్ళు అమ్ముతా ఉంటాడు అయినా సరే బాబాయ్ నా ట్యాంపర్ అయిపోద్ది నా ఇమేజ్ ఏంటిది మా టీచర్లు అందరూ అలాగే ఉన్నారే మరి చెప్పారు ఎందుకు చెప్పారు చెప్పారు కాబట్టి ఎథిక్స్ మారల్స్ మనం ఫాలో ఫాలో అవుతాం ఫాలో అవ్వాలి ప్రతి ఒక్కరు కూడా సో ప్రతి జ్యోతిష్కుడు కూడా చెప్పాల్సిందే అక్రమ సంబంధాల గురించి వద్దు అయినా పెట్టుకోగలరా బాబు నీ సష్టకరం కోటం గురించి నీకు అది జరిగిపోద్ది ఇది జరిగిపోద్ది ఈ ప్రమాదం జరిగిపోద్ది అని చెప్తాడు ఒకడ నుంచి మరి చెప్పాలి కాబట్టి మకర రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి ఆల్రెడీ మా ఎప్పుడో పెట్టేసుకున్నారు మీ అక్రమ సంబంధాలు జీరో పాయింట్ జీరో జీరో వన్ పర్సెంట్ వాళ్ళు జాగ్రత్తగా వాటి నుంచి బయటకు వచ్చేసేయండి లేకపోతే చాలా ప్రమాదంలోకి పడిపోతారు కోర్టులో ప్రూఫులతో సహా తీసుకొచ్చి మీ పెళ్ళాలి చూపించేస్తారు తర్వాత జడ్జిలు ఆనరబుల్ జడ్జెస్ మీకు మామూలుగా ఉండదన్నమాట చితకే జింతాత జితాతే కోర్టులో కేసులు ఎలా ఉంటాయంటే ఊరేసే అనమాట ఏంటంటే బాబు అక్రమ సంబంధం పెట్టడానికి ఊరేయండి ఊరి శిక్షణ సుప్రీం కోర్టు సైటేషన్స్ ఉన్నాయండి లివింగ్ ఇన్ రిలేషన్స్ ఉండొచ్చండి మొగుడు ఉండగానే పిల్లలు ఉండగానే మేము వేరే వాళ్ళతో ఉండొచ్చండి అంటే ఆ సందర్భాలు వేరే నేను పెట్టుకోమని చెప్పారు ఆ జడ్జి గారు సో జాగ్రత్తగా ఉండండి ఈ యొక్క మకర రాశి వాళ్ళందరికీ కూడా ఎయిర్నెట్స్ అని వెళ్ళిపోతుంది ఈ మార్చి ఇరవై తొమ్మిది లోపల మీ అక్రమ సంబంధాలన్నీ బయటపడిపోతాయి కాబట్టి కంత్రి ఆశ లేకుండా ఎవరెవరైతే ఉన్నారో ఇమీడియట్ గా వీళ్ళంతా కూడా జాగ్రత్త పడిపోండి అదేవిధంగా ఇక మిగతా వాళ్ళందరూ కూడా పెట్టుకోవడానికి పెట్టుకోమని పెట్టుకోమని ఎంకరేజ్ చేస్తే బోకు ముండలు బోకుగా వాళ్ళు అందరూ చుట్టుపక్కల ఉంటారు వీళ్ళని ఇమీడియట్ పక్క గె గెంటేసేయండి లేకపోతే చెప్పగా చెప్పగా వేమ తినగా తినగా వేమ తీయగా ఉంటది పది సార్లు అబద్ధాలు చెప్తే నిజమైపోద్దని వాళ్ళ ఇంట్లో అబెట్మెంట్ ఎంకరేజ్ చేసేటటువంటి ఇది వల్ల వాళ్ళందరికీ వాళ్ళ మీద అపాట్మెంట్ కేసేసేస్తామని తెలియదు వేషాలు వేస్తే కాబట్టి ఈ రకంగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి వీటి నుంచి బయటకు వచ్చేసేయండి ఈ అక్రమ సంబంధాల నుంచి శుభకరుస్తూ